యోహాను ఇరవయో అధ్యాయం. ఆదివారం నాడు పెందలకడ ఇక ఇంకా చీకటిగానే ఉండగానే మగ్దలేనే మరియ సమాధి దగ్గరకు వచ్చింది. సమాధి ద్వారానికి ఉన్న రాయి అప్పటికే తీసి ఉండటం చూచింది. కనుక ఆమె సీమోను పేతురు దగ్గరకు, యేసు ప్రేమించిన మరో ఇద్దరు శిష్యుల దగ్గరకు పరిగెత్తి వెళ్ళింది. వారు ప్రభువును సమాధిలో నుంచి తీసుకుపోయారు, ఆయనను ఎక్కడ ఉంచారో మాకు తెలియదు అంది. అందుచేత పేతురు ఆ మరో శిష్యుడు సమాధి దగ్గరకు వెళ్ళడానికి బయలుదేరారు. ఇద్దరూ కలిసి పరిగెత్తుతూ ఉన్నారు. కానీ ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి మొదట సమాధికి చేరాడు. అతడు వంగి సమాధిలో ఆ అవిసెనార గుడ్డలు ఉండడం చూశాడు, కానీ లోపలికి వెళ్ళలేదు. అప్పుడు అతడి వెనకాలే సీమోను పేతురు వచ్చాడు. అతడు సమాధిలో ప్రవేశించి అక్కడ ఉన్న అవిసెనార బట్టలు చూశాడు. యేసు తలకు చుట్టిన గుడ్డ కూడా చూశాడు. అది ఆ అవిసెనార బట్టతో కాక వేరే చోట చుట్టబెట్టి ఉంది. అప్పుడు మొదట సమాధి దగ్గరకు చేరిన ఆ మరో శిష్యుడు కూడా లోపలికి వెళ్లి చూచి నమ్మాడు. ఆయన చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేవడం తప్పనిసరి అనే లేఖనం అప్పటికి వారు గ్రహించలేదు. అప్పుడు ఆ శిష్యులు మళ్లీ తమ ఇండ్లకు వెళ్లారు. మరియు సమాధి బయట నిల్ మరియా సమాధి బయట నిలుచుండి ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూ వంగి సమాధిలోకి చూచింది. తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు దేవదూతలు ఆమెకు కనపడ్డారు. యేసు మృతదేహం మునుపు ఉన్న స్థలంలో తలవైపు ఒకరు, కాళ్ళవైపు మరొకరు కూర్చొని ఉన్నారు. వారు ఆమెతో ఇలా అన్నారు, అమ్మా, ఎందుకు ఏడుస్తూ ఉన్నావు? ఆమె, వారు నా ప్రభువును తీసుకుపోయారు, ఆయనను ఎక్కడ ఉంచారో నాకు తెలియడం లేదు అంది. ఆమె అలా చెప్పి వెనక్కు తిరిగింది. యేసు అక్కడ నిలుచుండడం ఆమెకు కనిపించింది. కానీ యేసని ఆమె గుర్తుపట్టలేదు. యేసు ఆమెతో, అమ్మా, ఎందుకు ఏడుస్తూ ఉన్నావు? ఎవరిని వెతుకుతున్నావు అన్నాడు. ఆయన తోటమాలి అనుకొని ఆమె ఆయనతో ఇలా అంది, అయ్యా, ఆయనను మోసుకుపోయినది మీరే గనుక అయితే ఆయనను ఎక్కడ ఉంచారో నాతో చెప్పండి, నేను ఆయనను తీసుకుపోతాను అంది. అప్పుడు యేసు ఆమెతో, మరియా అన్నాడు. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనతో రబ్బోని అంది. ఆ మాటకు గురువు అని అర్థం. యేసు ఆమెతో ఇలా అన్నాడు, నన్ను అంటిపెట్టుకుని ఉండబోకు, ఎందుకంటే నేను ఇంకా నా తండ్రి దగ్గరకు పైకి వెళ్ళలేదు. అయితే నా సోదరుల దగ్గరకు వెళ్ళి ఈ విధంగా చెప్పు, నా తండ్రి మీ తండ్రి దగ్గరకు, నా దేవుడు మీ దేవుని దగ్గరకు పైకి వెళ్ళిపోతున్నాను. మగ్దలేనే మరియ వెళ్ళి తాను ప్రభువును చూశానని, ఆయన తనతో ఆ విషయాలు చెప్పాడని శిష్యులకు తెలియజేసింది. ఆ రోజు ఆదివారం నాడు సాయంకాలం సమయాన శిష్యులు ఒక గదిలో సమకూడి ఉన్నారు. యూదులకు భయం కారణంగా తలుపులు మూసి గడియ వేసుకుని ఉన్నారు. అప్పుడు యేసు వచ్చి వారి మధ్య నిలుచుండి వారితో, మీకు శాంతి కలుగుతుంది గాక అన్నాడు. అలా చెప్పి వారికి తన చేతులను పక్కన పెట్టి చూ పక్కను చూపెట్టాడు. ప్రభువును చూచి శిష్యులు ఆనందించారు. యేసు మళ్లీ వారితో ఇలా అన్నాడు, మీకు శాంతి కలుగుతుంది గాక. తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మలను పంపుతున్నాను. ఆ విధంగా చెప్పి ఆయన వారి మీద ఊది, పవిత్రాత్మను స్వీకరించండి. మీరు ఎవరి పాపాలు క్షమిస్తారో వారు పాపక్షమాపణ పొందారు, ఎవరి పాపాలు ఉండనిస్తారో అవి అలాగే నిలిచి ఉన్నాయి అన్నాడు.
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన తోమా లేడు. ఇతన్ని దిదుమా అంటారు. కాబట్టి తక్కిన శిష్యులు మేము ప్రభువును చూశామని అతనితో చెప్పారు. అతడైతే వారితో, ఆయన చేతులలో మేకుల మచ్చ నేను చూడకపోతే, ఆ మేకుల మచ్చలో నా వేలు పెట్టకపోతే, ఆయన పక్కన నా చేయి పెట్టకపోతే నేను నమ్మను అన్నాడు. ఎనిమిది రోజుల తర్వాత ఆయన శిష్యులు మళ్ళీ ఆ గదిలో ఉన్నారు. తోమా వారితో కూడా ఉన్నాడు. తలుపులు మూసి గడే వేసి ఉన్నాయి. యేసు వచ్చి వారి మధ్య నిలిచి, మీకు శాంతి కలుగుతుంది గాక అన్నాడు. అప్పుడు తోమాతో, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడు, నా చేయి చాచి నా ప్రక్కన పెట్టు, అవిశ్వాసంతో ఉండకుండా నమ్ము అన్నాడు. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువు, నా దేవా అని ఆయనకు జవాబిచ్చాడు. యేసు అతనితో, తోమా, నీవు నన్ను చూచినందుచేత నమ్మావు, చూడకుండానే నమ్మేవారు ధన్యులు అన్నాడు. యేసు సూచన కోసమైన అద్భుతాలు ఇంకా అనేకం తన శిష్యుల సమక్షంలో చేశాడు. అవి ఈ పుస్తకంలో వ్రాసినవి కావు. కానీ యేసు అంటే అభిషిక్తుడు, దేవుని కుమారుడు అని మీరు నమ్మాలని, నమ్మి ఆయన పేరు మూలంగా జీవం కలిగి ఉండాలని ఇవి వ్రాసి ఉన్నాయి.